Welcome to Purna's kitchen. ఈరోజు లంచ్ రెసిపీ అండి, బీరకాయ వడియం పొడి కూర అండ్ పాలకూర పప్పు చేశాను. ఈరోజు బీరకాయ పొడి కూర ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి కాస్త కందిపప్పుని ఉడికించుకోవాలండి. ఈలోపు బీరకాయని సన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో వడియం వేస్తాం కదండి, మినప్ప పొడియాలు పెడతాం కదా, ఆ మినప్ప పొడియాలున్నా వేసుకోవచ్చు. పప్పు పెట్టిన తర్వాత కాస్త కూర వస్తుంది కదండి వడియాలు పెట్టిన తర్వాత, ఆ వడియాలు కూడా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కందిపప్పు ఉడకగానే ప్యాన్ పెట్టుకుని నూనె వేసి కాస్త తిరగమాత గింజలన్నీ వేసి బాగా వేగిన తర్వాత బీరకాయ తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, ఈ కందికట్టు అన్నీ వేసి ఉప్పు పసుపు వేసి కాసేపు మగ్గించుకోవాలండి. ఈలోపు మగ్గేలోపు పక్క స్టవ్కి ట్రాన్స్ఫర్ చేసుకుని చిన్న ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసి ఈ వడియం కూర ఉంటుంది కదండి, అది వేసి సన్న ఫ్రై చేసుకోవాలండి దూరగా. ఈలోపు బీరకాయ మగ్గిపోయింది కదా, స్టవ్ ఆపేసి కొత్తిమీర ఈ వడియం కూర వేస్తే బీరకాయ పొడి కూర రెడీ అండి.